డైరెక్టర్ పిఎస్ నారాయణ గారు కథని చాలా చక్కగా నేరేట్ చేశారు. ఈ సబ్జెక్ట్ అనేది నాకు చాలా హార్ట్ టచింగ్. హీరో దొంగే కాదు, హ్యూమన్ యాంగిల్ కూడా చూపించారు. సస్పెన్స్, క్రైమ్ థ్రిల్లర్ ఇది ఒక విధంగా చెప్పాలంటే. మా సినిమాలో మ్యూజిక్ చాలా హైలైట్ అండి. ఎంఎం శ్రీలేఖ గారు మంచి మ్యూజిక్ ఇచ్చారు, ఇందాక మీరు చూశారు. ఇంకో సిచ్యువేషనల్ సాంగ్ కూడా ఉంది, ఆ సాంగ్ కూడా డైరెక్టర్ గారు రాశారు, పిఎస్ నారాయణ గారు. ఇంకా డైరెక్టర్ గారు రాశారు, చాలా బాగా రాశారు. ఇంకా ముఖ్యంగా ప్రొడ్యూసర్ మల్లెల ప్రభాకర్ గారికి, నాకు ఈ అవకాశం ఇచ్చిన డైరెక్టర్ గారికి, ముఖ్యంగా ప్రభాకర్ గారికి స్పెషల్ thanks. ఇంకా వన్ మోర్ థింగ్, గర్వంగా మేము చెప్తాం, ఎప్పటికీ కూడా ఇదే చెప్తాం, పృథ్వీ గారు నా కోసం మదురై నుంచి తను షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని, అదే ఒక సూపర్ స్టార్ విక్రమ్ లాంటి స్టార్ షూటింగ్ క్యాన్సిల్ చేసుకుని మా కోసం ఇంత దూరం వచ్చి మమ్మల్ని ఆశీర్వదించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you very much sir Prithvi గారు, thank you so much. అలాగే ప్రేమ గారు కూడా ఇవాళ యాక్చువల్గా హుబ్లీలో ఒక ప్రోగ్రామ్ ఉంది, వివిఐపి ప్రోగ్రామ్, తను అక్కడ అటెండ్ అవ్వాల్సింది. తను కూడా మా కోసం ప్రత్యేకించి ఇక్కడ అభిమానంతో వచ్చినందుకు చాలా పేరు పేరున స్పెషల్ thanks to ప్రేమాజీ. ప్రేమ గారు నేను చిన్నప్పుడు అదిరింది గురు సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమా షూటింగ్లో సంజయ్ పార్క్లో చూశాను, చాలా చైల్డ్హుడ్లో. అప్పుడు అనుకున్నా నేను ఎప్పుడైనా మా కృష్ణ గారితో యాక్ట్ చేస్తానంటే నేను కూడా ఎప్పుడైనా ప్రేమతో యాక్ట్ చేయాలనుకున్నాను అప్పట్లో. తర్వాత తన జగదేకవీరుడులో కూడా చాలా మంచి రోల్ చూపించింది, చాలా మంచి పర్ఫార్మెన్స్. అవన్నీ చూసి నేను అప్పటి నుంచి ఎప్పుడైనా సరే ఛాన్స్ వస్తే ప్రేమ గారి దగ్గర యాక్ట్ చేయాలనుకున్నా. తను చాలా సీనియర్ ఆర్టిస్టు, తను యాక్టింగ్లో పిహెచ్డి, మేమే ఇంకా యూకేజీలో ఉన్నాం. నాకు ఇది రెండో సినిమా. అందరూ మీరు మమ్మల్ని ఆశీర్వదించండి. Thank you so much. మా సినిమా సపోర్ట్ చేస్తే ఇంకా మరిన్ని సినిమాలు, ఎన్నో సినిమాలు ప్రేక్షకుల ముందుకు వస్తాయి. దీనివల్ల ఇండస్ట్రీ బతుకుతుంది, ప్రతి చీఫ్ టెక్నీషియన్, ప్రతి చిన్న టెక్నీషియన్ బతుకుతారు. Thank you so much. Hope you understand. Thank you so much.
Thank you Krishna.